మంగళ నీరాజనం సమర్పయామి. లడ్డునా 96,000 పోతుంది హరి.
96,000. ఫేస్బుక్లో కామెంట్ పెట్టినావా?
ఫేస్బుక్ కామెంట్ పెట్టలేదు కానీ మనకు ఫేస్బుక్ అనేది లేదు, ఇన్స్టాగ్రామ్ ఒక్కటి ఉంది.
ఇన్స్టాగ్రామ్ కాదు.
ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో నిన్ను ఫాలో అవుతాడా నేను చెప్తాండా, దాంట్లో కూడా 96,000 అనేసి పెట్టినా. నాది ఇన్స్టాగ్రామ్ ఐడి YVP రావు.
సర్లే, కానీ ఫేస్బుక్లో మాత్రమే అవైలబుల్. ఎందుకంటే
ఫేస్బుక్లో పెట్టాలంటే నేను డౌన్లోడ్ చేసుకోవాలా, దాంట్లో 96,000 అనేది పెట్టాలా.
డౌన్లోడ్ చేసుకుని పెట్టు, పెట్టు. ఎందుకంటే ఫేస్బుక్లో మనకు రీచ్ ఎక్కువ ఉంటుంది, యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో పెద్దగా పోవు అని చెప్పేసి ఎక్కువ మందికి తెలియాలని చెప్పి దాంట్లో పెట్టినాం మనం. అర్థమైందా? సర్లే, ఫేస్బుక్లో డౌన్లోడ్ చేసుకుని 96,000 పెట్టేసేసి షేర్ చేసేయి. నువ్వు కామెంట్ ఒకటి పెడితే దాని లక్కీ డ్రాక్ విన్నర్ అర్హులు గారు. అర్థమైందా? మళ్ళీ ఆ వీడియోని షేర్ చేయాలా, కామెంట్ పెట్టి షేర్ ఒక్కరికే నా ఐడీలో షేర్ చేసే అంతే.
సరే, ఎంతమందికి షేర్ చేయాలనో? సరే.
సరే అయితే మా వాళ్ళు వినాయక చవితి మూడో రోజు సందర్భంగా కొర్రపాయసం అయితే చేసినారు. ఎవరికి షుగర్ ఉందని చేసినారు మైసు?
షుగర్ కాదు, ఆరోగ్యానికి మంచి.
మంచిదని కొర్రపాయసం చేసినారా? కొర్రపాయసం చేసినారు బా. అది అక్కడ చూడండి, ఆ పక్క భోజనాలకు రెడీ చేస్తున్నారు. వంట మాస్టర్ ఏ బా, వంట మాస్టరు యాటికి పోయినా కూడా ఈ మంచి చేసినదే తినాల మేము. మా ఊర్లో ఏం జరిగినా కూడా ఈ మంచి వంటే. ఏరే వాళ్ళు మారనే మారరు, మాకు ఏరే గతి లేదు. చూడు ఒకసారి ఇట్లా చెప్పు, మీకు కూడా ఎప్పుడన్నా వంట కావాలంటే కానీ చెప్పండి, బ్రహ్మాండంగా చేస్తాడు. కొర్రపాయసం ఈయన చేసింది. ఇదేంది మా ఉప్మానా? ఏం టిఫిన్కా? మధ్యాహ్నం అన్నం ఎన్ని గంటలకి అవుతుంది?
మధ్యాహ్నం 12 గంటలకు.
12 గంటలకు. చిన్న వంట మాస్టర్ ఏడా?
ఏ వాడు ఏం చేస్తాడు నేను
కొబ్బరి రైస్, కొబ్బరి రైస్, వంకాయ, తెల్లన్నం, మెంతిపప్పు, రసం, మజ్జిగ, వడియాలు, పాశం.
దో ఏందో అడిగినావు కదా దాంట్లో ఏంటో కాళ్ళని తినేసి ఏంది ఎరగడలేలా?
దాంట్లో ఎరగడలు తింటావు ఏమైనా? వీడియో అంటే తీయ.
నిన్ను తీయాల వీడియో?
ఏయ్, ఆ కొబ్బరి ఆడి తినపండి రే, అన్నానికి ఎక్కిద్దాము.
పొద్దున్నే పొద్దున్నే మనకు ప్రసాదం దాత వచ్చేసి సోమనాథ్ మా అన్నని.
కిరణా.
ఎట్టుంది మా, ఎట్టుంది కొర్రపాయసం?
బాగుంది, బాగుంది, బాగుంది.
బాగుందా? దాంట్లోకి ఏ మంచిగా జీడిపప్పులు, ఇంకా ఎన్ని కావాలి నీకు? జీడిపప్పు,
ఎండు దాకా
ఎండు ద్రాక్ష, ఇంకా కొర్రపాయసం ప్రసాదం చేసింటే ఇవన్నీ కావాలని అడుగుతాను.
నెయ్యి నెయ్యి.
నెయ్యి, నెయ్యి కూడా కావాలంటే మంచికి. ప్రసాదం ప్రసాదం లాగా తినాలమ్మా, అన్నం మాదిరి కాదు. మిల్లెట్టా? అదే.
ఏ పక్కదిరా, పక్కదిరా, పక్కదిరా.
మధ్యాహ్నం అందరూ అన్నానికి రండి, మర్చిపోవద్దండి, దగ్గరలో ఉండేవాళ్ళు. చెప్పున్నా.
సాయిబాబా గుడి కాడికి అన్నదానానికి మధ్యాహ్నానికి రండి అందరూ. ఊర్లో అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
ఊర్లోనే కానీ ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే, అన్నదానానికి వచ్చి కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
వాళ్ళైతే చెప్తారు, మనం ఏం చెప్తారు?
చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా రావాలి.
చుట్టుపక్కల
చుట్టుపక్కల ఉండి ఎవరున్నా కూడా రావచ్చు గాయస్.
చుట్టుపక్కల కాదు.